యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శనివారం రోజున కాజీపేట రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పనులను పరిశీలించడానికి వెళ్తున్న కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని స్థానిక రైల్వే స్టేషన్లో మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, bjp జిల్లా అధ్యక్షుడు ఊట్కూరి అశోకులు ఘన స్వాగతం పలికారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శనివారం రోజున కాజీపేట రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పనులను పరిశీలించడానికి వెళ్తున్న కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని స్థానిక రైల్వే స్టేషన్లో మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, bjp జిల్లా అధ్యక్షుడు ఊట్కూరి అశోకులు ఘనస్వాగతం పలికారు. జిల్లాకు సంబంధించిన వివిధ సమస్యలపైన రైల్వే మంజూరు చేయాలని మంత్రికి వినతి పత్రం ఇచ్చారు. ఎక్స్ప్రెస్ రైళ్లను వివిధ రైల్వే స్టేషన్లో ఆపాలని కోరగా ఆపే విధంగా చర్యలు తీసుకుంటానని అన్నారు. అనంతరం మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ మీడియాతో మాట్లాడుతూ గుండ్లగూడెం గ్రామం దగ్గర రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం కోరగా వెంటనే మంత్రి స్పందించి నిర్మిస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. కేంద్రంలో bjp అధికారంలో ఉంటేనే telangana అభివృద్ధి చెందుతుందని, రాబోయే కాలంలో రాష్ట్రంలో bjp ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే అభివృద్ధి పదంలో నడుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో bjp మండల అధ్యక్షుడు పూజారి కురుమస్వామి, పట్టణ అధ్యక్షుడు నందా గంగేష్, జిల్లా నాయకులు చిరిగే శ్రీనివాస్, కామిటికారి కృష్ణ, బడుగు జాంగీర్, వడ్డెమాన్ కిషన్, మల్రెడ్డి నరసింహారెడ్డి, బందెల సుభాష్, సముద్రాల శ్రీనివాస్, ఐడియా చిలుకూరి నర్సిరెడ్డి, భోగ శ్రీనివాస్, బాంబే రవి, బైరి మహేందర్ రెడ్డి, సుంకారి విక్రమ్, పాసికంటి సోమయ్య, పగడాల శ్రీనివాస్, బొట్ల విశ్వం, పాసికంటి శ్రీనివాస్, సందీప్, వివిధ గ్రామాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం స్వాగతం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
నరేష్ ఫోటోలు కొట్టు.
భారత్ మాతా కీ జై.
హలో కెమెరామెన్, కింద కింద
లోపల మాత్రం ఉంటారా? నువ్వు ఆడ పబ్లిక్ పైకి వస్తే మంచిగా అనిపిస్తుంది.
Kumar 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 Kumar.
का डेवलपमेंट और सेकंड एंट्री करेंगे, अंडरपास भी बनाएंगे, आर ओ बी का काम भी करेंगे, ठीक है?
ठीक है ठीक है। सब ट्रेन है यार, रुकना साहब, ओ साहब।
రాష్ట్ర పర్యటనలో భాగంగా అదేవిధంగా కాజీపేటలో ఆర్ఎంయు రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైతే ఉందో, రైల్వే ఇంజన్స్, కోచెస్ మరియు ట్రాక్స్ మెయింటెనెన్స్ వీటన్నిటికీ నూతన పరిశ్రమని ప్రారంభించడానికి వారు వెళ్ళటం జరిగింది. ఈ సందర్భంగా ఆలేరులో వారిని విజ్ఞ ఆగమని విజ్ఞప్తి చేయగానే ఆగటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక జిల్లా అధ్యక్షులు మరియు స్థానిక మండల పార్టీ మరియు మున్సిపల్ అధ్యక్షులు అందరి కోరిక మేరకు వివిధ సమస్యలు ఉండే రైల్వేకి సంబంధించి, ప్రత్యేకించి మన ఆలేరులో మీ అందరికీ తెలిసిందే, నా కాలం నుంచి పెండింగ్ నడుస్తూనే ఉంది. తాజ్మహల్ అయినా తొందరగా అయింది కానీ మన అండర్ పాస్ ఇంకా తొందరగా కావట్లే. దాన్ని త్వరగా కంప్లీట్ చేయమని విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి రెండోది, ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అవసరం ఉందని దాన్ని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా భువనగిరి స్టేషన్ని అమృత్ స్టేషన్లో భాగంగా డెవలప్ చేయాలని విజ్ఞప్తి చేయటం, వారు వెంటనే టేకప్ చేస్తామని చెప్పడం జరిగింది. భువనగిరి రైల్వే స్టేషన్లో సెకండ్ ఎంట్రన్స్ కొరకు విజ్ఞప్తి చేస్తే దాన్ని అంగీకరించడం జరిగింది. అదేవిధంగా గుండ్లగూడెం, గుండ్లగూడెమే కదా, గుండ్లగూడెం దగ్గర రైల్వే అండర్ పాస్ చాలా అవసరం, చాలా యాక్సిడెంట్స్ అవుతుందని చెప్పడం, దానికి మంజూరు కూడా వారు వెంటనే అగ్రి చేసి ఖచ్చితంగా చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వివిధ స్టేషన్లు ఎక్కడ కానీ రామన్నపేట కానీ మన జిల్లాలో ఉన్న వివిధ స్టేషన్లు, ఎక్స్ప్రెస్ ట్రైన్లు లేదా మనకు ఢిల్లీకి పోయే ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా హాల్ట్ చేయాలని మా యొక్క స్థానిక నాయకుల విజ్ఞప్తి కొరకు వారికి దృష్టి దృష్టి తేవడం జరిగింది. వారు ఇచ్చింది టైము ఐదు పది నిమిషాలైనా కూడా దాదాపు ఐదు పనులు అయిపోయినాయి. మన ఆలేరు భువనగిరి ప్రాంత ప్రజలకు అదృష్టం. వారికి యావత్ జిల్లా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పర్యటన యాదాద్రి భువనగిరి జిల్లాకు చాలా సంతోషకరమైన విషయం చెప్పడం జరిగింది. జిల్లాకు సంబంధించిన ట్రైను జిల్లా కేంద్రంలోతో పాటు ఆలేర్లా, అదేవిధంగా ఫుట్బోర్డ్ బ్రిడ్జి కూడా మంజూరు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గుండ్లగూడెం సంబంధించిన అండర్ పాస్ సంబంధించిన గేటు కూడా ఎంబడే చూడగానే.